రెండు ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుకండి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ. దయచేసి పేదల పెన్నిది జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మీకు పరిపాలన, పెన్షన్ మొత్తం ఇంటికి వస్తాయమ్మ.
ప్రభుత్వం మరొక మరొక పది రోజుల్లో రాబోతుంది అనేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరుగుతుంది. దాని గురించి మీరేం మాట్లాడతారు?
ఎస్, అవును, చంద్రబాబు నాయుడు వాస్తవమే చెప్పింది. అందరికీ మంచి చేసే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం అధికారం రాబోతుందని, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వస్తుంది, పేదలకు సంక్షేమం వస్తుందని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారని మీరే చెప్పారు కదా.
నేను చేసేలే బాబు మాట. ఓకే, అంటే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి అనే దొంగ పత్రికను పెట్టుకొని తన భార్యతోనే దాన్ని మెయింటైన్ చేపించుకుంటూ నన్ను చంపేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అనేసి మీడియాని తప్పుదోవ పట్టిస్తున్నాడు జగన్ రెడ్డి అనేసి మాట్లాడటం జరుగుతుంది చంద్రబాబు.
పాపం ఈ మీడియాని తప్పుదోవ ఎవరు పెట్టిస్తారు ఏందనేది గత కాలం నుండి ఎన్టీ రామారావు గారి పరిపాలన నుండి చంద్రబాబు నాయుడు గారి పని కుయుక్తులు అందరూ మీడియా ద్వారా చూస్తూనే ఉన్నారు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పత్రిక ద్వారా ప్రజలకు జరిగే సంక్షేమాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ, ప్రజలకు ఏం జరుగుతుందో జనాలకు వివరిస్తూ ఒక స్వచ్ఛమైన వార్తను జనాల్లోకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు మేనేజింగ్ చేస్తూ ఉన్నారు.
ఓకే, ఆంధ్రప్రదేశ్ అంతా నిర్ణయం తీసేసుకుంది, జగన్ ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి అనేసి మాటలైతే బయటకు వస్తున్నాయి.
అంటే పాపం ఒక చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటే రాష్ట్రం మొత్తం తీసుకున్న చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు పకడ కల్లా అంటా ఉన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకొక పది రోజుల్లో వారు వన్ సైడ్ అయిపోద్ది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు. తెలుగుదేశం పార్టీని మడత పెట్టి మూసి నదులు వేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
Okay, thank you.